హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద ఫ్రెండ్స్. హాయ్ అండి. ఎవరికైతే జొన్న రొట్టెలు చేసుకుంటాం రాదో అలాంటి వాళ్ళండి ఏదో విధంగా జొన్నల్ని ఆహారంలో భాగంగా తీసుకోవాలని అనుకుంటే ఒక గ్లాస్ జొన్నలు రాత్రంతా నానబెట్టి ఉదయం పది విజిల్లు వచ్చేదాకా కుక్కర్కి ఎంచండి. కుక్కర్కి ఎంచిన దాన్ని పోపు వేసుకుని మీరు మీ పిల్లలకు మీరు కానీ తింటే ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఒకసారి మీరు కూడా ప్రయత్నించండి. Thank you.